ఎండ లేదు, వాన లేదు, అగడు లేదు, దుమ్ము దుమారం ఏం లేదు. ఎట్లున్నా పబ్లిక్లకు పోతూనే ఉన్నారు, ప్రచారాలు చేస్తూనే ఉన్నారు, లీడర్లు ముచ్చట్లు చెప్తూనే ఉన్నారు. నిన్న మొన్నటి దాకా ఎండల తిరుగుకుంటా ప్రచారాలు చేసిన లీడర్లు ఇప్పుడు పడుతున్న శినుకులకు షెత్తిర్లు పట్టుకొని ప్రచారాలు చేస్తుర్రు. మైకులల్లో మాట్లాడుకుంటా ముచ్చట్లు చెప్తున్నారు. కావాలంటే చూడురు మీరే.
ఎండ లేదు, వాన లేదు, ఒంట్లో అలుపే లేదు, ఓట్ల ముంగట గడియ రికాం లేకుండా తిరుగుతున్నారు లీడర్లు. ఓట్ల కొరకు పడరాని పాటలు పాడుకుంటా పబ్లిక్ చుట్టూ రింగన్న ఉరుగులు తిరిగినట్టే తిరుగుతున్నారు. అందరేమో గాని ఏపీల మంత్రి అప్పలరాజు సార్ ఇంత ఎక్కువ జోరుగానే తిరుగుతున్నాడు. తిరిగి తిరిగి తదిమోళ్ళ కలుపొస్తదేమో గాని నాకు తిరుగుతున్న కొద్దిగా ఈగింత ఊపొస్తది అన్నట్టే తిరుగుతున్నాడు. శ్రీకాకుళం జిల్లా పలాస మండలంలో ఉన్న పెదంచెల ఊళ్ళకు ప్రచారానికి పోయిండు మంత్రి సారు. సారట ఊళ్ళకు పోయిండో లేదో పొలిమేర దాటంగానే ఓలోకు ఉరుములు మెరుపులు గాలి వాన తగిలించుకున్నాయి. ఏహే ఈ నన్నేం చేస్తాయి అన్నట్టే పబ్లిక్ తోని కలిసి డీజే పాటలకు స్టెప్పులేసిండు మంత్రి సారు. అంతేకాదు మంత్రి సారు వచ్చిండని అమ్మలక్కలు ఎదురుగా పోయి ఎదుర్కొన్నారు. మెడల పూలదండలేసి బొట్లు పెట్టిర్రు. అటెంక ఇగో ఇట సారెంబడి నిలబడి ఫోటోలు గుంజుకున్నారు. గాని చూడురి ఎట్టుందో కథ, ఓలోకు వాన తగిలించుకుంటే కూడా వదలకుండా ఎట్ట తిరుగుతున్నాడో మంత్రి సారు. నిన్న మొన్నటి దానిక ఎండల తిరిగిండు, ఇప్పుడేమో వానలో తిరుగుతున్నాడు. అయినా సారును గయ్యేం చేస్తాయి తీయలి, ఎండోలోకు వానోలోకు ఎండబడ్డా గాని సారు ప్రచారం ఆపేదే ఉండదు అనుకుంటున్నారట అక్కడి పబ్లిక్. చూస్తుంటే వాజీబే అనిపిస్తుంది. మీరేమంటారు? ఆ?